సినిమా ఇండస్ట్రీలో కొనసాగే సెలబ్రిటీలకు ఒక మంచి క్రేజ్ ఏర్పడిన తర్వాత అభిమానులు వారికంటూ కొన్ని బిరుదులు, ట్యాగ్స్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మన ఇండస్ట్రీలో megastar, icon star, super star అంటూ హీరోలను అభిమానులు పిలుచుకుంటూ ఉంటారు. తమిళ చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోలు అందరికీ కూడా ఇలాంటి ట్యాగ్స్ ఉన్నాయని చెప్పాలి. అయితే తమిళ స్టార్స్ మాత్రం మమ్మల్ని అలా పిలవద్దని, పేర్లతోనే పిలవాలి అంటూ అభిమానులను రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇలా ట్యాగ్స్తో కాకుండా సొంత పేర్లతో పిలవాలి అంటూ చెబుతున్న సెలబ్రిటీల లిస్టు పెరుగుతూ వచ్చింది. గతంలో అజిత్, కమల్ హాసన్ వంటి వారు తమకు ట్యాగ్ వద్దని చెప్పారు. తాజాగా నటి నయనతార సైతం తనను ఎవరూ కూడా లేడీ సూపర్ స్టార్ అని పిలవవద్దని, నయనతారని మాత్రమే పిలవాలి అంటూ, అలా పిలిస్తేనే తనకు నచ్చుతుందని అభిమానులు రిక్వెస్ట్ చేశారు. ఇక గతంలో కమల్ హాసన్ కూడా తనను ఎలాంటి బిరుదులతో పిలవవద్దని అభిమానులకు రిక్వెస్ట్ చేశారు. కమల్ హాసన్ను ఉలగ నాయగన్ అనే ట్యాగుతో పిలుస్తారు. టాలీవుడ్ అభిమానులు లోకనాయకుడు, విశ్వనటుడు అంటూ పిలుచుకునేవారు. తనను ఎవరూ అలా పిలవకూడదని కమల్ రిక్వెస్ట్ చేశారు. కమల్ అనే పిలుపులోనే ఆత్మీయత ఉంటుందని కమల్ హాసన్ వెల్లడించారు. మరొక స్టార్ హీరో అజిత్ సైతం అభిమానులకు ఇలాంటి విన్నపమే చేశారు. తన పేరుకు ముందు తల అని కాదల్ మన్నన్ అని పిలుస్తారు. అయితే ఆ పేరు తనకు ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పాడు. తను ఏదైనా పబ్లిక్ ఈవెంట్కి వచ్చినప్పుడు అభిమానులు తనని కడవులే అజిత్ అంటూ స్లోగన్స్ ఇస్తూ ఉంటారు. కానీ నాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని, అందుకే నన్ను అజిత్ అని పిలిస్తే చాలు అంటూ ఈయన అభిమానులకు రిక్వెస్ట్ చేశారు. ఇలా కోలీవుడ్ ఇండస్ట్రీలో తమకు బిరుదులు వద్దు, సొంత పేర్లే ముద్దు అంటూ ఎంతోమంది సెలబ్రిటీలు ఇప్పటికే వారికి ఉన్న ట్యాగ్స్ని బాయ్కాట్ చేసిన విషయం తెలిసిందే. మరి ఈ జాబితాలోకి ఇంకెంతమంది సెలబ్రిటీలు వస్తారో తెలియాల్సి ఉంది.